నమస్తే అండి, welcome to my channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీకు ఈ వీడియోలో మా ఇంటి దగ్గర స్వాములకి భిక్ష అయితే పెట్టుకున్నాము, అదే చూపిస్తున్నా. ఫస్ట్ స్వాములందరూ ఇంటికి రాగానే వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి మనమైతే సాక్షాత్తు అయ్యప్ప స్వామి మన ఇంటికి వచ్చినట్టు కదా, అందుకని వాళ్ళకైతే కాళ్ళు కడిగి లోపలికైతే తీసుకెళ్తాము. ఫస్ట్ వాళ్ళని పల్లెల్లో నుంచోమని కాళ్ళు కడిగేసి ఆ నీళ్ళని బయటికి పోనివ్వకుండా బకెట్లోకి అయితే వేసామండి. వాటిని మొక్కలకైతే వేసేసాము నీళ్ళు తీసుకెళ్ళి. కాళ్ళు పొడిబట్టలు లేకుండా చక్కగా కడిగిన తర్వాత మీ ఇంట్లో మగవాళ్ళు ఉంటే వాళ్ళతోనే కడిగించండి, మీరు నీళ్ళు పోయండి. మనం ఎవరికైతే కాళ్ళు కడుగుతున్నామో అంటే ఆ వ్యక్తికి కడుగుతున్నట్టు కాదు, అక్కడ స్వామికి కడుగుతున్నట్టు. అందుకనే మనం వాళ్ళకి కాళ్ళు కడుగుతున్నంతసేపు వాళ్ళు కూడా స్వామికే స్వామికే అనుకుంటూ ఉంటారు. అలాగే తాంబూలం ఇచ్చినా మనం వాళ్ళు భోజనం చేసిన తర్వాత చేతులు కడిగినా కానీ స్వామికే స్వామికే అనుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు నాకు చేయట్లేదు, అయ్యప్ప స్వామికే స్వయంగా చేస్తున్నారు అని ఉద్దేశం అనమాట. వాళ్ళు మాల పట్టుకుని స్వామికే అనుకుంటూ ఉంటారు. ఇంకా మా ఇంట్లో ఉన్న వాళ్ళమంతా కూడా ఇలా వచ్చిన స్వాములందరికీ కాళ్ళు కడిగి బొట్టు అయితే పెట్టాము. కొన్ని కారణాల వల్ల మేము ఈ సంవత్సరం దీక్ష అయితే మానేయాల్సి వచ్చింది. మా పెద్దోడు అన్నాడు, దీక్ష మానేస్తే మానేసామమ్మా, కానీ మనం స్వాములకి భిక్ష అయితే పెట్టుకోవచ్చు కదా అన్నాడు. సరే అని మేము కూడా స్వాములను అయితే పిలిచాము. అస్సలు అనుకోలేదు, అప్పటికప్పుడు అన్నీ అప్పటికప్పుడు అని చెప్తున్నా అనుకుంటారు, కానీ అలాగే జరిగిందండి. షష్ఠి కళ్యాణం చేసాం కదా, దానికి ముందు రోజే స్వాములకి భిక్ష పెట్టాము. ఇదిగో మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ ఈ స్వామి, తన్ని కూడా అప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ ముందు మా అమ్మ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి స్వామి అంటే వెంటనే వచ్చారండి స్వామి అయితే. ఇలా సింపుల్గా అయితే దేవుళ్ళని రెడీ చేశాను.
అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప మారే, స్వామి మారే, అయ్యప్ప దీక్ష, స్వామి దీక్ష, అయ్యప్ప పూజ, స్వామి పూజ, అయ్యప్ప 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 అయ్యప్ప. వస్తూ వస్తూ అయ్యప్ప. ఉన్నామప్ప తోడురారా అయ్యప్ప. చల్లగా చూస్తే అయ్యప్ప. మళ్ళీ మళ్ళీ వస్తాం అయ్యప్ప. స్వామియే అయ్యప్ప. అయ్యప్ప స్వామియే.
జిల్లాల వీరుడే వీరమణి కంఠుడే నిత్య బ్రహ్మచారి నిత్య బ్రహ్మచారి అయ్యప్ప స్వామియే. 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 స్వామి అప్ప అయ్యప్ప. శరణమప్ప అయ్యప్ప. వందనమప్ప అయ్యప్ప. కాపాడప్ప అయ్యప్ప. దీవించప్ప అయ్యప్ప. అమ్మేరప్ప అయ్యప్ప. స్వామియే అయ్యప్ప. అయ్యప్ప.
ఇలా స్వాములకి సింపుల్గా భిక్ష అయితే ఏర్పాటు చేశాము. వాళ్ళ భోజనం కంప్లీట్ అయిన తర్వాత చక్కగా మనమే వాళ్ళు కూర్చున్న ప్లేస్ దగ్గరికి ఒక గిన్నె పట్టుకెళ్ళి వాళ్ళ చేతులు కూడా అందులోనే కడిగేసి ఆ నీళ్ళు కూడా మొక్కలకైతే వేసేసాము. కాళ్ళు కడిగిన ముందు తాంబూలం ఇచ్చిన కన్యాస్వాములతో మొదలు పెడతారండి. అంటే మొదటిసారి మాల వేసుకున్న స్వాములతో మొదలు పెడతారు. తర్వాత మా శక్తానుసారం మేము స్వాములకి తాంబూలం అయితే ఇచ్చుకున్నాము. దక్షిణ తాంబూలం ఇచ్చి స్వాముల దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఈ విధంగా భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. స్వాముల భిక్ష విషయంలో ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అనుకోగానే స్వాములకి భిక్ష పెట్టడానికి మా వంట మాస్టర్ కూడా కారణం. మాకు పరిచయమైన దగ్గర నుంచి మా ఇంట్లో మనిషిలాగా కలిసిపోయారు. చాలా బాగా వంట చేస్తారు, క్యాటరింగ్ కూడా ఇస్తారు. మేము అడగగానే షాప్ అంతా ఇప్పుడే నీట్గా క్లీన్ చేయించాను, కొంచెం పని ఉంటే చేయించాను. మా షాప్లోనే చేసేస్తాం, మీరే ఇక్కడికి వచ్చేయండి, నాకు హెల్ప్ చేద్దురు కానీ అని చెప్తే ఇంకా మేము వెళ్ళి అక్కడ హెల్ప్ చేస్తే ఆయన అయితే మాకు వంట చేసి టైంకి ఇచ్చేసారు. ఫుడ్ అయితే చాలా బాగుంది అన్నారండి స్వాములందరూ కూడా. ఎంత బాగా కుక్ చేస్తారు అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching. Swami శరణమయ్య.